హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకు మంచి అల్టిమేట్గా కమర్షియల్ బిట్తో వచ్చానండి. 100 ఫీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి కమర్షియల్ బిట్టు, దాదాపు 100 నుంచి 120 అడుగుల రోడ్డు అయినటువంటి అమరావతి రోడ్డు ఫేసింగ్తో ఉంటుంది. ఈ రెడ్ గ్రావెల్ తగిలినటువంటి సైటు తూర్పు ఉత్తరం కార్నర్ అండి. తూర్పు వచ్చేసి 120 అడుగుల రోడ్డు అయినటువంటి అమరావతి రోడ్డు, ఉత్తరం 30 ఫీట్ రోడ్డు ఉన్నటువంటి ఈ సైటు 1250 గజాలండి. ఆ కనపడేటువంటిది అమరావతి రోడ్డు, హోసన్న మందిరానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు అల్టిమేట్గా అమరావతి రోడ్డు ఫేసింగ్తో ఉంటుంది. మంచి కమర్షియల్ మార్కెట్ ఉన్నటువంటి లొకేషను, that కమర్షియల్గా ఉపయోగపడేటువంటి సైటు. లొకేషన్ పరంగా బాగా మార్కెట్, మంచి డెవలప్మెంట్ కనబడుతున్నటువంటి హోసన్న మందిరం ఆపోజిట్ అయితే ఈ సైట్ వస్తుంది. ఆ కనపడేటువంటిది అమరావతి రోడ్డు అండి. ఉత్తరం వైపు ఉన్నటువంటి 30 ఫీట్ రోడ్డు. ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఆ కనపడేటువంటి కాంపౌండ్ వరకు ఉన్నటువంటి సైటు. మెజర్మెంట్స్ చెప్తాను. తూర్పు 96 ఉంటుందండి, పడమర 80 ఉంటుంది, దక్షిణం 152, ఉత్తరం వచ్చేసి 110. 1250 గజాలు ఉన్నటువంటి ఈ సైటు క్రాస్ ఉన్నప్పటికీ కూడా యాస్టీస్గా ఇచ్చేటువంటి ఈ సైటు గజం 82,000 చెప్తున్నారండి. లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఫైనల్గా 80,000కి అయితే వస్తుంది. No more bargain. ఈ విధంగా ఆ కనబడేటువంటిది హోసన్న మందిరానికి అయితే నియర్ బై అయితే వస్తుంది ఈ సైటు. ఈ అమరావతి రోడ్డుకి ఫేసింగ్తో కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి సైట్ అండి. దాదాపుగా ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న అంటే 200 గజాలు 300 గజాల సైట్లు అయితే గజం 1,00,000 రూపాయలు కూడా ఉన్నటువంటి మార్కెట్ ఇక్కడ.
ఇది 1250 గజాలు, 82,000 చెప్తున్నారు. లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. తూర్పు ఉత్తరం కార్నరు. నేను ఇందాక చెప్పినటువంటి మెజర్మెంట్స్ క్రాస్ ఉన్నప్పటికీ యాస్టీస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.